రాయల వారసత్వం పుచ్చుకున్న బలిజ సామాజిక వర్గ అగ్రనేత, కూటమి ప్రభుత్వం నియమించిన పెనుగొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరసింహారావుకు గోరంట్ల మండలంలోని పలు గ్రామాల్లో శ్రీకృష్ణదేవరాయ వారసులు, బలిజ సంఘం శ్రేణులు ఆయనకు అడుగడుగునా ఘన స్వాగతం పలుకుతూ సన్మానించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని వడిగేపల్లి, వానవోలు పంచాయతీ గ్రామాల్లో మండల బలిజ సంఘం ఆహ్వానం మేరకు పలు గ్రామాల్లో నరసింహారావు పర్యటించారు. పెనుగొండ నియోజకవర్గంలో గోరంట్ల మండలంలోని వడిగేపల్లి పంచాయతీలో గొల్లపల్లి గ్రామంలో స్థానిక సర్పంచ్ నరసింహమూర్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశానికి నరసింహారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో పంచాయతీ బలిజ సంఘం నాయకులు ఆయనకు పూలమాల వేసి శాలువాతో సత్కరించారు. అనంతరం మండలంలోని వానవోలు పంచాయతీ పరిధిలోని బాచన్నపల్లి, గుంటిపల్లి, వానవోలు గ్రామాల బలిజ సంఘం నాయకుల ఆహ్వానం మేరకు నరసింహారావు ఆయా గ్రామాల్లో పర్యటించారు. స్థానికంగా పరిధి సంఘ సభ్యులు, పెద్దలు బాచన్నపల్లి కృష్ణమూర్తి, జనసేన సంతోష్ కుమార్, ఆదినారాయణ, శేషాద్రి శ్రీనివాసులు, శేషాద్రి కరుణాకర్, గుంటిపల్లి నగేష్, ఈశ్వర లక్ష్మీనారాయణ రెడ్డి, ఉగ్రారంపల్లి ఆంజనేయులు, వానవోలు గాజుల వెంకటేష్ తదితరుల ఆధ్వర్యంలో బాచన్నపల్లి గ్రామంలో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నర్సింపల్లి పసుపులేటి శ్రీనివాసులు, స్టూడియో హరి, గాజుల వేణుగోపాల్, పసుపులేటి శ్రీనివాస్, సర్పంచ్ నరసింహమూర్తి, కమరపల్లి శ్యామ్, కిషోర్ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
తొక్కి నడవాలి కాపన్న, నువ్వు కదం తొక్కి నడవాలి కాపన్న, మన కాపు సత్తా చూపాలి పొదలన్నా. పద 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 పద, జయం మనదే, జయం మనదే, కాపు సత్తా చూపిస్తే జయం మనదే. శ్రీకృష్ణదేవరాయల వారసుడా నువ్వు కదం తొక్కి నడవాలి కాపన్నా. ఓయ్ జయం మనదే, జయం మనదే, జయం మనదే, జయం మనదే. శ్రీకృష్ణదేవరాయల వారసుడా నువ్వు కదం తొక్కి నడవాలి కదం తొక్కి నడవాలి కాపన్నా.
బలిజన్న,
కదులు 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 కదులు, కాపు సత్త చూపాలి కాపన్నా. ఓయ్ కదలిరా
బలిజన్న,
కదలిరా దూకన్నా, కదలిరా కాపన్నా, కదలిరా దూకన్నా. శ్రీకృష్ణదేవరాయల వారసుడా నువ్వు కదం తొక్కి నడవాలి శ్రీకృష్ణదేవరాయల వారసుడా నువ్వు కదం తొక్కి నడవాలి కాపన్నా.
బలిజన్న, కింద నుంచి పైకి.